ఆగస్టు ఇరవై ఐదున సింహ రాశి వారికి భయంకరమైన సంఘటన వంద శాతం ఇలానే జరగబోతుంది. వింటే కన్నీళ్ళాగవు. ఆ స్త్రీ నడుచుకుంటూ మీ ఇంట్లోకి రాబోతుంది. సింహ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. సింహరాశి ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశి వారి యొక్క స్వభావాన్ని మనం గమనించినట్లయితే వీరు గంభీరమైన మనస్తత్వం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. దేనికి కూడా అంత త్వరగా చలించరు. కానీ వీరికి కూడా మనసులో ప్రతి ఒక్కరి మీద ప్రేమ అభిమానాలు ఉంటాయి. కానీ బయటకు వ్యక్తపరచరంతే. ప్రతి దాన్ని కూడా ఎంతో తెలివిగా వ్యవహరిస్తూ ఆలోచిస్తూ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కృంగిపోయే మనస్తత్వం చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు దాన్ని ఏ విధంగా పరిష్కరించాలని ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. డేలా పడిపోయే మనస్తత్వం అయితే వీరిలో కనిపించదు. నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారు డబ్బు కన్నా ఇతరుల యొక్క వ్యక్తిత్వానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. అలానే సమయానికి కూడా జీవితంలో ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కలుపుకునే మనస్తత్వం ఉంటుంది. కోపం ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్టుగానే ప్రేమ కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా సింహరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది. సింహరాశికి సంబంధించిన విద్యార్థులు గమనించినట్లయితే వీరిలో చిన్నప్పటి నుండి కూడా నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఏదైనా ఒక పని చేయడానికి ముందుంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎప్పుడూ కూడా నెంబర్ వన్ స్థానంలో రావడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా సంకల్పాన్ని నమ్ముకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు అనుకూలంగానే సాగుతాయి. అలానే సింహరాశికి సంబంధించిన విద్యార్థులు కళాత్మకంగా కూడా ఉంటారు. వీరు విద్యకు ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో చిన్న వయసు నుండి ఏదో ఒక ప్రత్యేకమైన కళను కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఏదో ఒక కళను అభ్యసిస్తూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం సింహరాశి వారికి ఈ సమయంలో మీకు కొన్ని ఎదురు దెబ్బలు తగిలే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా భారీ నష్టాలు చవిచూసే అవకాశం ఉంది. కొంతమంది తప్పుడు మాటలు లేదా వారి యొక్క తప్పుడు సలహాలు గుడ్డిగా నమ్మడం, కొన్నిటిలో ఇన్వెస్ట్మెంట్లు చేయడం వల్ల అవి భారీగా నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది.
అలానే వ్యాపార పరంగా కూడా మీకు ఉన్నటువంటి ఒత్తిడిని ఇతరులపై చూపించడం వల్ల, ఇతరులతో మీరు మొండిగా ప్రవర్తించడం, మాట్లాడే విధానం బాగోకపోవడం వల్ల కూడా వ్యాపారాలు కొంచెం దెబ్బయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార పరంగా చాలా జాగ్రత్తగా, అలానే మౌనంగానే వీలైనంత వరకు కూడా సున్నితంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. అయితే నూతన పెట్టుబడులు కానీ నూతనంగా యంత్రాలు దిగుమతి చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం మీరు ఎంత ప్రయత్నించినా ఏదో ఒక విధంగా ఆటంకం అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తాత్కాలికంగా అలాంటి ప్రయత్నాలు వాయిదా వేసుకోవడమే మంచిది. వృత్తిపరంగా మాత్రం ఒక స్త్రీ వల్ల ఉద్యోగ విషయంలో ఇబ్బందులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీని మీరు ఎంతగానో నమ్మి ఉంటారు. అయితే ఈ స్త్రీ మాత్రం మీకు నమ్మక ద్రోహం చేసి ఉంటుంది. వృత్తిపరంగా మీకు తీరని నష్టం అయితే చేసి ఉంటుంది. అయితే ఈ సమయంలో వృత్తి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పై స్థాయి అధికారులకి మీకు మధ్య అభిప్రాయ భేదాలు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసం అంతా కూడా సింహరాశి వారు కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. మీరు మంచికి వెళ్ళినా కూడా చెడు ఎదురయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. చెరువుల విషయంలో అభివృద్ధి అనేది అధికంగానే ఉందని చెప్పుకోవచ్చు. రైతులకు కూడా అద్భుతంగా అయితే ఉండబోతుంది. రైతులకి ఈ సమయంలో పంట అనుకున్న విధంగా చేతికి రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. గర్భిణీ స్త్రీలు ఆరోగ్యపరంగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. శక్తి లేకపోవడం, నీరసించిపోయే సమస్యలు, అలానే సమయానికి నిద్రాహారాలు లేకపోయే సమస్యలు కూడా కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. సింహరాశికి సంబంధించి కుటుంబ పరంగా స్త్రీల వల్ల విపరీతమైన వివాదాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భార్యాభర్తల విషయాల్లో పరస్త్రీల జోక్యం వల్ల విడిపోయే వరకు కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా బయట స్త్రీలు కుటుంబ వ్యవహారాల్లోకి రానివ్వకపోవడమే మంచిది. అలానే కుటుంబ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల్లో కూడా అందరి అభిప్రాయాలు తీసుకున్నట్లయితే ఎలాంటి వివాదాలకైతే తావుండదని చెప్పుకోవచ్చు. కుటుంబంలో తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో కొన్ని సందర్భాల్లో మాత్రం మీరు అనుకున్నటువంటి మార్పులు అయితే వచ్చే అవకాశం తక్కువగానే కనిపిస్తుంది. కానీ మీరు ప్రయత్నాలు మాత్రం అస్సలు విడవద్దు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. సంతాన పరంగా చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఇక సింహరాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా కొంతమంది స్త్రీల వల్ల ఇబ్బందులు ఉంటాయి. ఆ స్త్రీలు మీరు చెయ్యని తప్పులకు నిందలు వేయడం లేదా చెయ్యని తప్పులకు మిమ్మల్ని బాధ్యులుగా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలానే రాజకీయ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో నిపుణుల సలహాలు తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో కళారంగంలో మాత్రం అనుకూలంగా ఉండబోతుంది. కళాకారులకి తగిన శ్రమకు తగిన ఫలితం అయితే లభిస్తుంది. అలానే కళారంగ పరంగా కొన్ని గొప్ప అవార్డులు సొంతం చేసుకుంటారని చెప్పుకోవచ్చు. కళాకారులు ఈ సమయంలో అధిక సమయాన్ని దైవ ప్రాంగణంలోని అలానే సమాజ సేవలో గడపడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వృత్తిపరంగా కొంతమంది బ్రేక్లు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వారికి ఎంతో కాలంగా కోర్టు సంబంధిత స్థిరాస్తుల విషయంలో మాత్రం ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. ముఖ్యంగా వంశ పారంపర్య ఆస్తుల విషయంలో. అయితే ఈ సమయంలో మాత్రం ఆస్తుల పరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. త్వరలోనే ఆస్తులకు సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే వంశ పారంపర్య ఆస్తుల విషయంలో ఉన్నటువంటి వివాదాలు తొలగిపోవడం వల్ల కొంతమంది కుటుంబ సభ్యులతో కూడా మాటలు అనేవి ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన అధిపతి సూర్యుడు. సూర్యుడి యొక్క గ్రహ బలం పెరిగినట్లయితే శత్రు సమస్యలు కానీ స్త్రీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. దీని కొరకు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, అలానే ఆదివారం రోజు సూర్యుడికి ఇష్టమైన నైవేద్యాన్ని ప్రసాదంగా సమర్పించినట్లయితే ఇక ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మీ జీవితంలో గ్రహబలం అనేది పెరిగి అన్ని అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.